కేంద్రంలో భారీ ఉద్యోగాలు లక్ష రెండు వందల నాలుగుకు పైగా ఉద్యోగాలు, అందులో సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, ఐటీబీపీ దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఏంటి అసలు ఉద్యోగాలు ఏంటి, అసలు ఎప్పటి నుంచి ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఇవన్నీ మీకైతే చాలా డౌట్స్ అయితే ఉంటాయి కాబట్టి వాటిని క్లియర్ చేస్తాను. ఫస్ట్ మనకి ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనకి సెంట్రల్ నుండి మనకి సిఏపిఎఫ్ సంబంధించినటువంటి సెంట్రల్ ఆర్మడ్ పోలీస్ ఫోర్స్ నుంచి మనకి అస్సాం రైఫిల్స్లలో లక్ష రెండు వందల నాలుగుకు పైగా ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి మనకి కేంద్రం హోం మంత్రి శాఖ మనకి ఇక్కడ నుండి మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశారు. అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం మనకేం కొత్త ఏం కాదు. అండ్ మనకి అలా అని చెప్పేసి ఇందులో నుంచి వేకెన్సీ రాకుండా ఉండట్లేదు. ఖచ్చితంగా మనకి వేకెన్సీ అనేది రిలీజ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకా మనకి అప్డేట్స్ అయితే ఖాళీలు ఉన్నాయి, వేకెన్సీ ఉంది అని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారు. అయితే ఈ యొక్క సిఏపిఎఫ్లో మనకి సిఆర్పిఎఫ్ అనే కేటగిరీలో thirty thou thirty three thousand seven hundred and thirty పోస్టులకు గాను, అండ్ అదేవిధంగా సిఐఎస్ఎఫ్లో thirty one thousand seven hundred and eighty two పోస్టులు గాను, బిఎస్ఎఫ్లో twelve thousand eight hundred and eight గాను, ఐటీబీపీలో nine thousand eight hundred and sixty one పోస్టులు గాను, ఎస్ఎస్బిలో eight thousand six hundred and forty six పోస్టులకు గాను, అండ్ అదేవిధంగా అస్సాం రైఫిల్స్లో ఏఆర్లో వచ్చేసి three thousand three hundred and thirty seven చొప్పున మనకి ఈ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది యూపీఎస్సి అండ్ ఎస్ఎస్సి యొక్క రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా రిక్రూట్మెంట్ అనేది భర్తీ చేయనున్నారు. అయితే ఈ యొక్క ఎగ్జామినేషన్ వీటికి ఫస్ట్ ముందుగా ఎగ్జామినేషన్ ఉంటుంది. అయితే ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఫస్ట్ మనకి ఏంటంటే ఏదైతే అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫిజికల్ ఏదైతే మెడికల్ ఉంటుందో ఈ యొక్క ప్రొసీజర్ ఏదైతే ఉందో ఇంకా అది ఇంకా కొంచెం ఫాస్ట్గా చేయడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా కానిస్టేబుల్ జీడీ కోసం మనకి షార్ట్ లిస్ట్ ఏదైతే ఉన్నారో అంటే మెరిట్ లిస్ట్ కోసం కానీ అండ్ వేరైతే ఉంటారు కదా వాటిని కూడా మనకి కట్ ఆఫ్లకు కూడా మనకి తగ్గించే అవకాశం అయితే ఉండడం జరిగింది. ఎందుకంటే వేకెన్సీ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి కట్ ఆఫ్లని తగ్గించే విధంగా ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మళ్ళీ ఏదైతే ఉందో రీసెంట్గా ఇప్పుడు ఎవరైతే వెయిట్ చేస్తున్నటువంటి కానిస్టేబుల్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో మనకి ఫిబ్రవరి ఫోర్త్ నుంచి ఆల్రెడీ అప్లికేషన్ చేసుకున్నటువంటి స్టూడెంట్స్ ఫిబ్రవరి ఫోర్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ మధ్య వరకు ఉన్నటువంటి స్టూడెంట్స్కి కూడా ఈ యొక్క వేకెన్సీ అనేది మీకు రిలీజ్ చేసినటువంటి వేకెన్సీ కంటే ఇంకా ఇంక్రీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది, రిక్రూట్మెంట్ ప్రొసీజర్ అనేది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా. అండ్ మీరు కనుక దీనికి ప్రిపేర్ అవుతున్నట్లయితే ఇప్పుడైతే స్పెషల్ ఆఫర్ అయితే రన్ అవుతుంది కాబట్టి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి కోర్సు తీసుకుంటే మీకు ఇందులో సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎస్బి అన్నిటికి సంబంధించినటువంటి క్లాసెస్ అనేది ఇక్కడ కవర్ అవుతాయి అన్నట్టు. వన్ మంత్కి మీకు ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లో సిక్స్ నైన్టీ నైన్ నైన్, టూ మంత్స్కి వచ్చేసి సెవెన్ నైన్టీ నైన్, త్రీ మంత్స్కి వచ్చేసి మనకి ఎయిట్ నైన్టీ నైన్ అండ్ అదేవిధంగా సిక్స్ మంత్స్ కూడా కావాలి అనుకున్నా కానీ లేదా మీకు వన్ ఇయర్కి వ్యాలిడిటీ కావాలనుకున్నా కానీ మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి మీరైతే ఒకసారి కాల్ చేసినట్లయితే పూర్తి డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇక వెళ్తే మనకి యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్ ఆఫ్లైన్లో కూడా మనం రన్ చేస్తున్నాము. మీకు రెగ్యులర్గా daily ground classes, exams, study hours ప్రతిదీ కూడా అయితే మీకు అయితే అందించడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ విజిట్ చేసి అండ్ మీ యొక్క మెడికల్ చెకప్ అనేది చేయించుకొని అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ చేసుకొని మీరు యొక్క ప్రిపరేషన్ ఇప్పటి అయితే స్టార్ట్ చేయండి. అయితే ఇప్పుడు ఇచ్చినటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఎస్ఎస్సి జీడీ రిలేటెడ్ పోస్టులు కాబట్టి దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, ప్రతిదీ కూడా ఇప్పుడైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు దాని గురించి పూర్తిగా చెప్పడమే మన యొక్క బాధ్యత. సో మనము వీడియోలోకి వెళ్లే ముందు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి బెస్ట్ కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్గా ground, classes, exam, study hours ప్రతిదీ ఏ టు జెడ్గా ఉంటాయి. అండ్ మీకు వీలు లేదు అనుకున్న స్టూడెంట్స్ ఎవరైనా కానీ మీరు ఆన్లైన్లో కూడా క్లాసెస్ అయితే తీసుకోవచ్చు. యూఎఫ్జే యాప్ అనేది ప్లే స్టోర్ నుండి లేదా ఐఓఎస్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ అనేది మనం సడన్గా నోటిఫికేషన్ అనేది మనకి సడన్గా ఎప్పుడైనా రావచ్చు అన్నట్టు షెడ్యూల్ ప్రకారం ఇస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి టెన్త్ బేస్ స్టాండర్డ్ అయితే ఉండడం జరుగుతుంది ఈ యొక్క ఎస్ఎస్జిడి కానిస్టేబుల్కి. అండ్ ఏజ్ విషయానికి వచ్చేసి మనకి వీళ్ళకు ఏదైతే మినిమం స్టార్టింగ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది, లాస్ట్ ఏజ్ వచ్చేసి ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇస్తారు అన్నట్టు. అండ్ అదేవిధంగా ఈ యొక్క సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఫస్ట్ ఏంటంటే ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్కి పర్ఫెక్ట్ కోచ్ మన దగ్గర ఉంటుంది యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అనేది. ఇది పాస్ అయిన తర్వాతకి physical efficiency test, physical standard test, medical test and అదేవిధంగా మెరిట్ లిస్ట్ కూడా అయితే ఉండడం జరుగుతుంది. ఈ యొక్క సిలబస్ అండ్ ప్యాటర్న్ వచ్చేసి మీరు కనుక ఒకసారి చూసినట్లయితే ఫస్ట్ మనకి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫార్టీ మార్క్స్ ఉంటుంది. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే రెండు మార్కులు కాబట్టి. అండ్ ఇక్కడ జనరల్ అవేర్నెస్ వచ్చేసి మనకి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. అండ్ మ్యాథమెటిక్స్ are arithmetic వచ్చేసి మనకి ఇక్కడ ట్వంటీ వస్తాయి. ఇంగ్లీష్ are Hindi వచ్చేసి ట్వంటీ క్వశ్చన్, టోటల్గా ఎయిటీ క్వశ్చన్స్ ఇస్తారు. మనకి వన్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. వన్ అవర్ టైం అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు అయితే గమనించాల్సి ఉంటుంది. సో మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మన సరౌండింగ్లో మనం అయితే పెట్టుకునే ఆప్షన్స్ అయితే కల్పిస్తారు. వెళ్తే ఎగ్జామినేషన్ పాస్ అయిన తర్వాతకి మనకి మేల్ క్యాండిడేట్స్కి అయితే మనము ఫైవ్ కిలోమీటర్స్ ట్వంటీ ఫోర్ మినిట్స్లో క్వాలిఫై కావాలి. ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే one point six kilometers eight minutes thirty సెకండ్స్లో qualify కావాల్సి ఉంటుంది. వెళ్తే physical standard test height, weight, chest ఎలా ఉండాలి అని అంటే మేల్ క్యాండిడేట్స్ అయితే వన్ సెవెంటీ సెంటీమీటర్స్ ఉండాలి, ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉండాలి. అండ్ ఇది జనరల్ ఎస్సీ ఓబీసీ వాళ్ళకి. ఎస్టీ వాళ్ళకైతేనేమో మేల్ క్యాండిడేట్స్లో one sixty two point five ఉండాలి, ఫీమేల్ క్యాండిడేట్స్లో వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. ఇక వెళ్తే చెస్ట్ విషయంలో వచ్చేసి మనకి ఎయిటీ నుండి ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితే అవ్వాలి. ఇది ఓన్లీ జనరల్ ఎస్సీ ఓబీసీ వాళ్ళకి. ఎస్టీ వారికి అయితేనేమో ఇది సెవెంటీ సిక్స్ సెంటీమీటర్స్ ఉండాలి, ఫైవ్ సెంటీమీటర్స్ అనేది బ్రీతింగ్ అయితే ఎక్స్పెన్షన్ అయితే అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఈ విధంగా మీకు సెలక్షన్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. ఈవెన్ మీరు రన్నింగ్ కూడా పాస్ అయిపోయిన తర్వాత మెడికల్ ఉంటుంది అన్నట్టు, మెడికల్ కూడా ఫిట్ అయిపోతే మీకైతే మీ యొక్క మార్క్స్ ఆధారంగా మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు. ఈ విధంగా మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ చాలా కీలకం కాబట్టి ఈ యొక్క ఎగ్జామినేషన్కి మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో మనకి పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ మంచిగా గెట్ అయ్యే విధంగా కోచింగ్ అయితే ఇస్తామన్నట్టు. మీరు ఆన్లైన్ ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్ తీసుకోండి, ఆఫ్లైన్ ఇంట్రెస్ట్ ఉంటే ఆఫ్లైన్ తీసుకోండి. ఎస్ఎస్సి జీడీ అంటేనే యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అన్నట్టు. మీరు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మీరు తీసుకొచ్చే విధంగా మేమైతే చేస్తాం. దాని తగ్గట్టు మీరు కూడా హార్డ్ వర్క్ చేయాలి, కష్టపడి చదివితేనే ఉద్యోగం వస్తుంది. నెక్స్ట్ టైం రాబోయేటువంటి యొక్క ఎస్ఎస్సిడి నోటిఫికేషన్కి ఇప్పటి నుంచి మీరు ప్రిపేర్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు గెటిన్ అవుతూ ఉంటారు. ఓకే, మనిషి మీకు ఎప్పటికి కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాం. Thank you friends, thank for watching, all the best.